అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కరెంట్ ఉండదు, నేనుంటేనే బాగుంటుందని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి టిఆర్ఎస్ ఆనాటి పెద్దలందరికీ ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో కరెంటు ఉత్పత్తి చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి కరెంట్ ఇచ్చిందే కాంగ్రెస్. ఈ రాష్ట్రంలో రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ రాష్ట్రంలో పేద వర్గాల సంబంధించిన కుటుంబాలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ పరిశ్రమలన్నిటి కూడా కరెంట్ ఇచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీ. ఎంత డిమాండ్ పెరిగినా ఆ డిమాండ్ సరిపోయే విధంగా ఇటు విద్యుత్ ఉత్పత్తిని చేస్తూనే, అటు రైతులకు ఉచితంగా కరెంట్ ఇస్తూనే, పేదవాళ్ళు అందరికీ రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తూనే ఈ రాష్ట్రంలో కరెంటు సక్రమంగా సరఫరా చేసేటువంటి వ్యవస్థని ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చూపిస్తూ ముందుకు వెళ్తాం. ఇవాళ అందుకే నేను చాలా ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నా, ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమం కోసం చేసేటువంటి కార్యక్రమాలు. ఇవాళ మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఎక్కడికి వెళ్ళినా, తల్లులు పిల్లల్ని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళినా, కూరగాయలు కొనుక్కోవటానికి మార్కెట్కి వెళ్ళినా, లేకపోతే వ్యవసాయ పనులు చేసుకోవటానికి పొలాలకు వెళ్ళినా, ఇంకొక పట్టణానికి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, లేకపోతే దేవాలయాలకి, పండగలకి, జాతరలకి ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఈరోజు రూపాయి ఖర్చు లేకుండా ఆర్టీసీ బస్సులో ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేపించే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంది. అందుకే నేను చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే అంకితమై ప్రజల కోసమే పనిచేసేటువంటి ఈ ప్రభుత్వాన్ని మీరందరూ నిండుగా ఆశీర్వదించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ తప్పనిసరిగా మీ అందరికీ ఒక మాట ఇస్తా ఉన్నాం. రేషన్ కార్డు రేషన్ కార్డు గురించి చెప్తా ఉన్నారు మిత్రులు. పన్నెండు సంవత్స పది సంవత్సరాలు ఎప్పుడు రేషన్ కార్డులు ఇవ్వాల మీకు? పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వలే. ఇవాళ చూడండి, గతంలో ఉన్న రేషన్ కార్డులు తొలగిస్తే వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు పెద్ద ఎత్తున అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చి సన్నబియ్యం అందిస్తాం. సంక్షేమం ఈ ప్రభుత్వం, ప్రజల సంక్షేమం ఈ ప్రభుత్వం యొక్క ప్రాథమిక కర్తవ్యం. పాలన మా బాధ్యత, అభివృద్ధి మా ముందు చూపు. వీటన్నింటినీ కలగలిపి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అంకితమై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ కేబినెట్ యావత్తు కూడా కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రులంతా కూడా నిత్యం వారి వారి శాఖల్ని ప్రజల కోసం అంకితం చేస్తూ పనిచేస్తూ ముందుకు పోతున్నామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈ నియోజకవర్గంలో ఏ ఆపద వచ్చినా మీ బిడ్డగా, మీ ఇంటి బిడ్డగా ఎప్పుడు నేను నిలబడి ఉంటానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ.
మరొక మాట కూడా ఇవ్వదలుచుకున్నాను, మీరు వేసినటువంటి ప్రతి ఓటుకి ఒక గౌరవాన్ని తీసుకొని వస్తాను తప్ప నేను ఇటువంటి వ్యక్తిగా ఓటేశాను అని చెప్పి మీరు బాధపడేటువంటి రోజులు ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో నేను పాలనలో ఉన్నంత కాలం నేను చేయనని మీ అందరికీ మాటిస్తూ, ఎక్కడ ఉన్నా మా మధిర నియోజకవర్గానికి సంబంధించిన మా ప్రతినిధి ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తా ఉన్నాడు, మాకు గర్వకారణం అని మీరు అందరూ భావించేటట్టుగానే పాలన అందిస్తామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మరొకసారి నమస్కరిస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.